కమ్యూనిటీ వాళ్ళందరూ ఒక కనమల గ్రామంలో మంచి కార్యక్రమం వాళ్ళందరినీ ఒక చిన్న గెట్ టుగెదర్ గ్యారింగ్ గ్యాదరింగ్ పెట్టి ఈ కార్యక్రమాన్ని అలికవయి గ్రామంలో మన వల్లభ్రాగవ్ గారి ఆధ్వర్యంలో అందరూ ఒడ్డెన కమ్యూనిటీకి చెందిన ప్రముఖులందరూ హైదరాబాద్ నుంచి కానీ మన కొన్ని నియోజకవర్గంలో ఉన్న వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ యొక్క మంచి గెట్ టుగెదర్ కార్యక్రమం పెట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ మంత్రివరులు స్వామి గారిని ఆహ్వానించినందుకు అలాగే పెద్దలు గ్రామ పెద్ద గాంధీ చౌదరి గారు కానీ అలాగే మొన్న ఎన్నికల్లో మీరందరూ వచ్చి ఎంతో కష్టపడి మన ఎమ్మెల్యే స్వామి గారిని మంత్రి చేసి మంచి మెజార్టీతో మీరందరూ గెలిపించినందుకు మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా రాబోయే రోజుల్లో మనందరం కలిసికట్టుగా మన గ్రామ అభివృద్దిలో గాని అలాగే మీ కమ్యూనిటీ డెవలప్మెంట్లో గానీ తెలుగుదేశం పార్టీ మీకు పూర్తిగా అండగా ఉంటుందని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా మీరందరూ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ గాని అలాగే కన్స్ట్రక్షన్స్ కంపెనీల్లో అందరూ బాగా సెటిల్ అయ్యి మీ గ్రామ అభివృద్ధికి కూడా కొంత సహకరించాలని కూడా నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం తక్కువ టైంలో అయినా బాగా ఆర్గనైజ్ చేసిన రాఘవన్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా మన కలిగవాయి గ్రామంలో పల్లెపు రాఘవ కార్యక్రమం ప్రవేశం ఆ రోజు రాలేకపోవటం ఈ రోజు మనందరం కలుసుకోవడం జరిగింది ఎన్నికల ముందు రాఘవర్ గారు తిరిగి పార్టీలోకి రావటం మీరందరూ కూడా పార్టీ ఘన విజయాన్ని తోడ్పడిన మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఈ రోజు ఇక్కడికి నియోజకంలోని ముఖ్య గ్రామాల నుంచి కూడా చాలా మంది వంటల సంఘ నాయకులు రావడం సంతోషం గత ప్రభుత్వంలో నిర్మాణ రంగం బాగా కుదేలైపోయింది మన ఆంధ్రాలో ఇసుక రేటు విపరీతంగా పెరిగిపోవడం దగ్గర నుంచి అన్ని ఇబ్బందులు వచ్చాయి రేపు మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఇంటి విలువ కూడా నాలుగు లక్షల పైచీలకు ఇవ్వబోతా ఉన్నాం ఉచిత ఇసుక పాలన పాలసీ తీసుకొచ్చాం తిరిగి భవన కార్మికుల సంక్షేమం కోసం గతంలో మనం తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్ పథకాలన్నింటి అందరికీ ప్రవేశపెట్టేటువంటి ఆలోచనలో మన ప్రీతం ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు ఉన్నారు ఎక్కువ మంది ఈ భవన రంగ నిర్మాణం మీద ఆధారపడినటువంటి వద్ర సంఘ నాయకులకి వడ్ర సంఘస్థులకు అందరూ మంచి జరగాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీలు అండగా ఉంటాయని తెలియజేసుకుని సలహా తీసుకున్నాం